వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రియమైన ప్రేక్షకులారా, ప్రతి శుభకార్యం ప్రారంభం వినాయకుడు స్మరణతోనే. ఆయన లేకుండా ఒక్క పని సఫలమవదు. అందుకే ఆయన్ని విఘ్నేశ్వరుడు, సిద్ధి వినాయకుడు, బుద్ధి ప్రసాదకుడు అని పిలుస్తారు. కాని వినాయకుడు ఎలా జన్మించాడు? ఎందుకు ఏనుగు తలవచ్చింది? ఎందుకు తులసి పూజ ఆయనకు నిషిద్ధం? ఎందుకు ప్రతి దేవతల కంటే ముందు ఆయన పూజించబడతారు? ఈ అద్భుత ప్రశ్నల వెనుక దాగి ఉన్న రహస్యాలు, మహిమలు, పౌరాణిక కథలతో నిండిన విశేషయాత్ర ఇదే వినాయక చరిత్ర. రండి, మనమందరం కలిసి వినాయకుని ఆవిర్భావం, ఆయన లీలలు, మహిమలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. జై గణేశ. ప్రతి శుభకార్యానికి ముందు మనం మొదటగా స్మరించే దైవం విఘ్నాలను తొలగించే గణపతి బప్ప. జ్ఞానానికి, బుద్ధికి, విజయానికి సంకేతమైన వినాయకుడు భక్తుల జీవితంలో ఆనందం, శాంతి నింపుతాడు. ఈరోజు మనం వినాయక చరిత్ర ద్వారా ఆయన అవతారం, లీలలు, మహిమలు మరియు పూజా ప్రాముఖ్యతను తెలుసుకుందాం. మన మనసును స్వచ్ఛం చేసుకుని భక్తిభావంతో ఆయన కథలోకి ప్రవేశిద్దాం. ఓం శ్రీ గణేశాయ నమః. వినాయకుడి జననం. కాలం అనేక యుగాలను చూసింది. దేవలోకంలో శివుడు, పార్వతీదేవి నివసించే కైలాసం సౌందర్యానికి నిలువెత్తు ఉదాహరణ. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయడానికి సిద్ధమయ్యారు. ఆమె తన శరీరంపై ఉన్న పసుపు ముద్దతో ఒక అద్భుతమైన రూపాన్ని మలిచారు. తేజోవంతమైన ముఖం, అమాయకమైన చిరునవ్వు, కాంతివంతమైన కళ్ళు కలిగిన బాలుడు. ఆ బాలుడికి ప్రాణం పోసి తన కుమారుడిగా స్వీకరించారు. ఆమె ముద్దుగా అతన్ని వినాయకుడు అని పిలిచారు. స్నానం చేసేందుకు లోపలికి వెళ్లే ముందు పార్వతీదేవి ఆయనకు ఆజ్ఞాపించారు. నా కుమారా, నేను తిరిగి వచ్చేవరకు ఈ తలుపు వద్ద ఎవ్వరినీ లోపలికి అనుమతించవద్దు. ఎవరైనా వచ్చినా, ఎంత గొప్పవారైనా నన్ను అడగకుండా అనుమతి ఇవ్వవద్దు. వినాయకుడు భక్తిశ్రద్ధలతో అంగీకరించాడు. తన తల్లికి ఇచ్చిన మాటను కాపాడేందుకు తలుపు వద్ద కాపలా కాశాడు. ఇంతలో శివుడు కైలాసానికి చేరుకున్నారు. ఆయన లోపలికి వెళ్లబోతుండగా చిన్న వినాయకుడు అడ్డుకున్నాడు. శివుడు ఆశ్చర్యపోయాడు. ఈ చిన్నవాడు ఎవరు?
నన్ను అడ్డుకునే ధైర్యం ఎలా వచ్చింది? వినాయకుడు ధైర్యంగా సమాధానమిచ్చాడు. మీరు ఎవరో నాకు తెలియదు. నా తల్లి ఆజ్ఞ ఇచ్చింది, ఎవ్వరినీ లోపలికి అనుమతించవద్దు అని. ఇది విని శివుడికి కోపం వచ్చింది. పలుమార్లు చెప్పినా వినాయకుడు మారలేదు. మధ్యలో గణపరులు, దేవతలు చొరవ తీసుకున్నా వినాయకుడు తన తల్లి మాటను విరమించలేదు. తన గణాలతో కలిసి శివుడు యుద్ధం ప్రారంభించాడు. చిన్న వినాయకుడు సింహస్వప్నంలా వీరత్వం చూపాడు. ఒక్కరే గణపరులను ఎదుర్కొన్నాడు. చివరికి శివుడు తన త్రిశూలాన్ని ఎత్తి వినాయకుడి తలను నరికివేశాడు. ఇది చూసి స్నానం ముగించుకున్న పార్వతీదేవి బయటికి వచ్చారు. తన కుమారుడి మృతదేహం చూసి కన్నీరు మున్నీళ్లు పెట్టారు. ఆమె ఆగ్రహంతో విశ్వాన్ని శపించబోతున్న సమయం వచ్చింది. ఆమె కోపం భరించలేని స్థాయికి చేరుకుంది. నా కుమారుడిని తిరిగి ఇవ్వకపోతే సర్వలోకాలను నాశనం చేస్తాను అని ప్రకటించారు. శివుడు తన తప్పును గుర్తించి వెంటనే పరిష్కారం చెప్పాడు. నా గణాలకు ఉత్తర దిశలో తొలిచూసిన జీవి తల తీసుకురావాలని ఆజ్ఞాపిస్తున్నాను. గణాలు బయలుదేరి కొద్ది దూరంలో ఒక ఏనుగు కనిపించింది. దాని తలను తీసుకువచ్చి వినాయకుడి శరీరానికి అమర్చారు. పార్వతీదేవి గుండెనిండా ఆనందం పొంగింది. ఆమె కుమారుడు తిరిగి ప్రాణం పొందాడు. శివుడు ఆయనకు వరం ఇచ్చాడు. ఇప్పటినుండి నీవు గణాల అధిపతి, గణపతి అవుతావు. ప్రతి శుభకార్యం నీ పూజతోనే మొదలవ్వాలి. ఆ రోజు నుండి వినాయకుడు విఘ్నాలను తొలగించే దేవుడిగా పూజించబడుతున్నాడు. ఈ కథ ద్వారా గణేశుడు కేవలం శివ మరియు పార్వతిల ఏకత్వాన్ని మరియు సృష్టిలో ఉన్న ప్రతి జీవి యొక్క ప్రాముఖ్యతను సూచిస్తాడు. వినాయకుడు జ్ఞానం, అదృష్టం మరియు అన్ని అడ్డంకులను తొలగించే దేవతగా పూజించబడతాడు. అందుకే ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు గణపతిని ప్రార్థించడం హిందూ సంప్రదాయంగా మారింది. ప్రపంచ ప్రదక్షిణ కథ. కార్తికేయుడు మరియు గణేశుడు. ఆధ్యాత్మికంగానూ పౌరాణికంగానూ కార్తికేయుడు మరియు గణేశుడి మధ్య జరిగిన ప్రపంచ ప్రదక్షిణ కథ చాలా ప్రసిద్ధమైనది. ఈ కథ శివుడి కుమారులైన గణేశుడు మరియు కార్తికేయుడి మధ్య జరిగిన ఒక పోటీని వివరిస్తుంది. ఈ కథను తెలుగులో వివరంగా తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో శివపార్వతులు కూర్చుని ఉన్నారు. వారి కుమారులైన గణేశుడు మరియు కార్తికేయుడు కూడా అక్కడే ఉన్నారు. ఇంతలో నారద మహర్షి వారి వద్దకు వచ్చారు. నారదుడిని చూసి శివపార్వతులు ఆతిథ్యం ఇచ్చారు.
నారదుడు వారిని పలకరించి తన చేతిలో ఉన్న ఒక అపురూపమైన మామిడి పండును శివపార్వతులకు ఇచ్చాడు. ఆ పండును చూసిన శివపార్వతులకు అది ఎవరికి ఇవ్వాలో తెలియలేదు. ఆ పండును ఇద్దరికీ పంచుదామంటే అది మామూలు పండు కాదు, అది జ్ఞానఫలం. దానిని పూర్తిగా తింటేనే జ్ఞానం లభిస్తుంది. కనుక దానిని ఎవరికి ఇవ్వాలో తెలియక శివపార్వతులు సంశయంలో పడ్డారు. అప్పుడు శివుడు ఒక పరిష్కారాన్ని సూచించాడు. మీ ఇద్దరిలో ఎవరు ముందుగా మూడుసార్లు ప్రపంచ ప్రదక్షిణ చేసి వస్తారో వారికే ఈ జ్ఞాన ఫలం లభిస్తుంది అని చెప్పాడు. కార్తికేయుడు తన నెమలి వాహనంపై వేగంగా ప్రయాణించడానికి సిద్ధమయ్యాడు. అతను ఎంతో శక్తివంతుడు, వేగంగా ప్రయాణించే నెమలిని కలిగి ఉన్నాడు. కనుక ఈ పోటీలో తానే గెలుస్తానని కార్తికేయుడు చాలా ధీమాగా ఉన్నాడు. ప్రదక్షిణ చేయడానికి సిద్ధమే, జే శివశంకర అని చెప్పి వెంటనే తన వాహనంపై ప్రపంచ ప్రదక్షిణకు బయలుదేరాడు. గణేశుడు మాత్రం అక్కడే నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతడి వాహనం ఒక చిన్న ఎలుక, అది వేగంగా పరుగెత్తలేదు. ప్రపంచాన్ని మూడుసార్లు చుట్టిరావడం తనవల్ల కాదని గణేశుడికి తెలుసు. కాని గణేశుడు తెలివైనవాడు, వివేకవంతుడు. తన పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. శక్తికన్నా యుక్తి మిన్న అని భావించాడు. గణేశుడు తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి వారి పాదాలకు నమస్కరించాడు. శివుడు ఆశ్చర్యంగా, గణేశా, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, పోటీని మరిచిపోయావా అని అడిగాడు. గణేశుడు నవ్వుతూ, తండ్రీ, నాకు లోకమంతా మీరే. తల్లిదండ్రులకు మించిన లోకం వేరే లేదు. తల్లిదండ్రులను పూజిస్తే ప్రపంచాన్ని పూజించినట్లే. కనుక మీ చుట్టూ ప్రదక్షిణ చేస్తే ప్రపంచ ప్రదక్షిణ చేసినట్లే అని వినయంగా బదులిచ్చాడు. గణేశుడి సమాధానానికి శివపార్వతులు ఎంతో సంతోషించారు. అతని వివేకానికి, భక్తికి ముగ్ధులయ్యారు. శివుడు వెంటనే గణేశుడికి ఆ జ్ఞాన ఫలాన్ని ఇచ్చాడు. అప్పటినుండి గణేశుడు గణపతి మరియు జ్ఞాన గణపతి గా ప్రసిద్ధికెక్కాడు. ఇంతలో కార్తికేయుడు చాలా వేగంగా ప్రపంచాన్ని మూడుసార్లు చుట్టి తిరిగి కైలాసానికి వచ్చాడు. అతని ముఖంలో గెలిచిన ఆనందం స్పష్టంగా కనిపించింది. కాని జ్ఞానఫలం అప్పటికే గణేశుడి చేతిలో ఉండటం చూసి నిరాశ చెందాడు. తండ్రిని కోపంగా చూసి, నేను వేగంగా తిరిగివచ్చాను, కాని మీరు పోటీ నియమాన్ని ఉల్లంఘించారు అని అన్నాడు. అప్పుడు శివుడు గణేశుడు చెప్పిన మాటను కార్తికేయుడికి వివరించాడు. కార్తికేయుడు ఆ మాటలను అర్థం చేసుకున్నాడు.
నా సోదరుడి తెలివి నా వేగం కన్నా గొప్పది అని గ్రహించి పోటీలో తన ఓటమిని అంగీకరించాడు. అయితే కార్తికేయుడు ప్రపంచ ప్రదక్షిణ పూర్తిచేసి కృత్తిక నక్షత్రానికి వెళ్లి అక్కడ నివసించడం మొదలుపెట్టాడు. అందువల్ల అతనికి కార్తికేయుడు అనే పేరు వచ్చిందని కూడా కొన్ని పురాణాలలో చెప్పబడింది. ఈ కథ మనకు కొన్ని ముఖ్యమైన నీతులను బోధిస్తుంది. 1. శక్తికన్నా యుక్తి మిన్న, శారీరక శక్తి మరియు వేగం కన్నా తెలివి, వివేకం మరియు వినయం గొప్పవి. 2. తల్లిదండ్రుల గొప్పతనం. తల్లిదండ్రులు దైవంతో సమానం, వారిని గౌరవిస్తే అన్ని లోకాలను గౌరవించినట్లే. 3. భక్తి మరియు జ్ఞానం. భక్తి, నమ్మకం మరియు వివేకం ఉంటే అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యం అవుతాయి. పురాణాల ప్రకారం వినాయకుడు మరియు మూషికాసురుడు మధ్య జరిగిన యుద్ధం కథ ఇక్కడ మరింత వివరంగా ఉంది. కథ నేపథ్యం. పూర్వకాలంలో గజముఖుడు, మూషికాసురుడు అనే ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను దేవి ఇంద్రుడిని తృణీకరించి ఒకసారి దుర్వాసముని కాళ్ల కింద పడతాడు. అందుకు దుర్వాసముని కోపించి అతనిని ఎలుకగా మారమని శపిస్తాడు. అతనిని శపించిన తరువాత మూషికాసురుడు తన గంధర్వ రూపంలో ఉన్న బలాన్ని, ఏనుగు మాదిరి ముఖం, అలాగే ఒక ఎలుక రూపం పొందగలిగే శక్తి కూడా పొందాడు. అంతేకాకుండా ఎలుకగా మారిన తర్వాత కూడా అతను అత్యంత బలం, వేగం, శక్తివంతుడుగా ఉండెను. మూషికాసురుడు ఒక రాక్షసుడిగా మారి లోకాలను పీడించసాగాడు. అడవులలో ఉన్న ఋషుల ఆశ్రమాలను నాశనం చేస్తూ, గ్రామాలను, పొలాలను ధ్వంసం చేస్తూ ప్రజలకు విపరీతమైన కష్టాలను కలిగించేవాడు. భయభీతులైన ప్రజలు తమను కాపాడమని మహాదేవుడైన శివుడిని మరియు పార్వతీదేవిని వేడుకున్నారు. ప్రజల బాధలు చూసి చలించిన శివపార్వతులు వినాయకుడిని పంపి మూషికాసురుడిని అణచివేయమని చెప్పారు. వినాయకుడు మరియు మూషికాసురుడి యుద్ధం. వినాయకుడు మూషికాసురుడితో యుద్ధం చేయడానికి బయలుదేరాడు. మూషికాసురుడు తన బలంతో వినాయకుడిని తీవ్రంగా ప్రతిఘటించాడు. యుద్ధంలో ఒక దశలో మూషికాసురుడు తన పూర్తి శక్తిని ఉపయోగించి వినాయకుడిపై దాడి చేశాడు. అయితే వినాయకుడు తన జ్ఞానం మరియు శక్తిని ఉపయోగించి అతడిని ఓడించాడు. శాంతి మరియు పరివర్తన. మూషికాసురుడు ఓడిపోయినప్పటికీ వినాయకుడు అతడిని సంహరించడానికి బదులుగా అతడికి ప్రాణభిక్ష పెట్టాడు. వినాయకుడు మూషికాసురుడిని చూసి, నీ బలం మరియు వేగం అద్భుతమైనవి. కాని వాటిని చెడు పనులకు ఉపయోగించావు. నీ గర్వం మరియు అహంకారం నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చాయి. నేను నీలోని శక్తిని నాశనం చేయను, కాని దానిని సద్వినియోగం చేస్తాను అని చెప్పాడు. అప్పుడు వినాయకుడు మూషికాసురుడిని తన వాహనంగా మారమని ఆదేశించాడు.
మూషికాసురుడు తన ఓటమిని అంగీకరించి వినాయకుడి ఆదేశాన్ని శిరసావహించాడు. ఆ క్షణం నుండి మూషికాసురుడు వినాయకుడికి అత్యంత నమ్మకమైన వాహనంగా ఎలుక రూపంలో ఆయనతోనే ఉన్నాడు. ఈ కథలోని నీతి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఒక వ్యక్తి ఎంత బలవంతుడైనప్పటికీ అహంకారంతో ప్రవర్తిస్తే పతనం తప్పదని. అంతేకాకుండా వినాయకుడు మూషికాసురుడి శక్తిని నాశనం చేయకుండా దాన్ని సద్వినియోగం చేసి తన వాహనంగా మార్చుకోవడం ద్వారా శక్తిని అణచివేయడం కంటే దాన్ని సరైన మార్గంలో ఉపయోగించడం గొప్ప విషయమని ఈ కథ తెలియజేస్తుంది. మహాభారత రచన కథ చాలా ప్రాచీనమైనది. వేదవ్యాస మహర్షి ఈ మహాకావ్యాన్ని చెప్పగా గణేశుడు లేఖకుడిగా వ్యవహరించి దీనిని లోకానికి అందించారు. ఈ కథ ఇలా ఉంది. మహాభారత రచన నేపథ్యం. కలియుగం ప్రారంభం కావడంతో మానవుల జ్ఞాపకశక్తి తగ్గిపోతుందని, ధర్మం క్షీణిస్తుందని వేదవ్యాస మహర్షి గ్రహించాడు. భవిష్యత్ తరాలకు ధర్మాన్ని, జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆయన మహాభారత ఇతిహాసాన్ని రచించాలనుకున్నాడు. ఈ గ్రంథం 1,00,000 శ్లోకాలతో ప్రపంచంలోనే అతిపెద్ద కావ్యంగా పరిగణించబడుతుంది. వ్యాసుడు ఈ గ్రంథాన్ని చెప్పడం మొదలుపెడితే ఎక్కడా ఆగకుండా చెప్పాలని భావించాడు. అందుకే దాన్ని వేగంగా లిఖిత రూపంలోకి తీసుకురావడానికి ఒక సమర్థుడైన లేఖకుడు అవసరం పడింది. గణేశుడి సహాయం. వ్యాసమహర్షి ఒక లేఖకుడికోసం బ్రహ్మదేవుడిని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు వ్యాసుడికి గణేశుడి సహాయం కోరమని సలహా ఇచ్చాడు. వ్యాసుడు గణేశుడిని ప్రార్థించగా ఆయన ప్రత్యక్షమయ్యారు. వ్యాసుడి కోరికను విన్న గణేశుడు ఒక షరతు పెట్టాడు. నేను మహాభారతాన్ని రాస్తాను, కాని మీరు ఒక్క క్షణం కూడా ఆగకుండా చెప్పాలి. నేను చెప్పే వేగానికి మీరు ఆగితే నేను రాయడం మానేసి వెళ్ళిపోతాను అని చెప్పాడు. వ్యాసుడు గణేశుడి షరతును అంగీకరించాడు. కాని ఒక ప్రతి షరతు విధించాడు. సరే, నేను ఆగకుండా చెబుతాను. కాని మీరు నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని పూర్తిగా అర్థం చేసుకుని దాని భావాన్ని తెలుసుకున్న తర్వాతే రాయాలి అని అన్నాడు. గణేశుడు ఈ షరతును అంగీకరించాడు. ఇది వ్యాసుడి గొప్ప తెలివైన ఎత్తుగడ. ఎందుకంటే గణేశుడు ఎంత వేగంగా రాసినప్పటికీ శ్లోకాలలోతైన భావాన్ని అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఈ చిన్న విరామంలో వ్యాసుడు తదుపరి శ్లోకాలను ఆలోచించుకోవడానికి సమయం దొరుకుతుంది. వ్యాసుడు చెప్పడం, గణేశుడు రాయడం మొదలుపెట్టారు. ఈ రచన 23 నెలలపాటు నిర్విరామంగా కొనసాగింది. ఈ కథ ప్రకారం గణేశుడు తన ఒక దంతాన్ని విరిచి దానిని కలంగా ఉపయోగించి మహాభారతాన్ని రాశారు. వ్యాసుడు ఎంత వేగంగా చెప్పినా గణేశుడు అంతే వేగంగా రాశాడు.
ఈ విధంగా ఈ అద్భుతమైన సహకారం వల్ల మహాభారతం యొక్క గొప్ప ఇతిహాసం పూర్తి చేయబడింది. అందుకే గణేశుడు కేవలం విఘ్నాలను తొలగించేవాడు మాత్రమే కాకుండా జ్ఞానప్రదాతగా మరియు రచయితగా కూడా పూజించబడతాడు. తులసిదేవి వినాయకుడు వివాహ కథ. ఒకసారి గణేశుడు తపస్సులో నిమగ్నమే ఉన్నాడు. ఆయన దివ్యకాంతితో కూర్చున్నప్పుడు తులసీదేవి అక్కడికి వచ్చింది. ఆమె గణేశుని చూసి మనసులో ఆకర్షితురాలయ్యింది. తక్షణమే గణేశుని సమీపించి ఇలా చెప్పింది. ఓ గణపతిదేవా, నువ్వు సర్వలోకాలకు మంగళకారుడవు, అడ్డంకులను తొలగించేవాడవు. నేను నిన్ను చూసిన క్షణమే నా హృదయం నిన్ను పతి రూపంగా స్వీకరించింది. దయచేసి నాతో వివాహం చేసుకో అని కోరింది. గణేశుడు సౌమ్యంగా సమాధానమిచ్చాడు. ఓ తులసి, నేను బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తున్నాను. నా వివాహం జరగదు. నీ కోరికను నేను తీర్చలేను అని చెప్పాడు. గణేశుని నిరాకరణ విని తులసి దేవి కోపగించుకుంది. ఆమె శపించింది. నీవు ఎప్పటికీ ఇద్దరు భార్యలతో మాత్రమే వివాహం చేసుకుంటావు. ప్రతి మనిషి పూజలో నిన్ను పూజిస్తాడు, కాని నేను లేకుండా నీ పూజ పూర్తికాదు అని చెప్పింది. దీనికి గణేశుడు కూడా శాపం ఇచ్చాడు. ఓ తులసి, నీవు పవిత్రమైనదానివి. అన్ని పూజల్లో నీకు స్థానమున్నా నా పూజలో మాత్రం నీకు స్థానం ఉండదు. అందుకే వినాయక పూజలో ఎక్కడా తులసి ఉపయోగించరాదు అని ఆజ్ఞాపించాడు. అప్పటినుండి గణేశ పూజలో తులసి నిషిద్ధం అయింది. మిగతా అన్ని దేవతల పూజల్లో తులసి ప్రాధాన్యం ఉన్నా వినాయకుని పూజలో మాత్రం లేదు. వినాయక చవితి పూజా విధానం గురించి ఇక్కడ వివరంగా ఉంది. ఈ పూజను శ్రద్ధగా, భక్తితో ఎలా చేయాలో ఇక్కడ దశల వారీగా వివరించబడింది. పూజకు కావలసిన వస్తువులు: పసుపు వినాయకుడు, పసుపు ముద్దతో చేసిన గణపతి, వినాయకుడి విగ్రహం, మట్టితో లేదా పర్యావరణహిత పదార్థాలతో చేసిన విగ్రహం, పత్రి, 21 రకాల ఆకులు, గరిక, మారేడు, మామిడి, జిల్లేడు, తులసి మొదలైనవి. పువ్వులు, రకరకాల పువ్వులు, గన్నేరు, మందారం, జాజి, మోగలి మొదలైనవి. పూజా సామగ్రి: కుంకుమ, పసుపు, గంధం, అగర్బత్తీలు, కర్పూరం, అక్షింతలు, పసుపు కలిపిన బియ్యం. నైవేద్యం: ఉండ్రాళ్లు, కుడుములు, పాయసం, లడ్డూలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు. ఇతరాలు: కలసం, తాంబూలం, వక్క, తమలపాకులు, దీపాలు, నూనె లేదా నెయ్యి, వస్త్రం, పంచె లేదా ఉత్తరీయం. పూజా విధానం: పసుపు గణపతి పూజ. ఏ పూజ ప్రారంభించినా ముందుగా పసుపు గణపతిని పూజిస్తారు. ఒక చిన్న పీటపై పసుపు ముద్దను గణపతి ఆకారంలో ఉంచండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని మంత్రం జపిస్తూ పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలతో పూజించండి. కలశ స్థాపన. ఒక రాగి చెంబులేదా కలశంలో శుభ్రమైన నీరు పోసి అందులో కొన్ని అక్షతలు, పువ్వులు, పసుపు, కుంకుమ వేయండి. దానిపై ఒక మామిడి ఆకును లేదా తమలపాకును ఉంచి పైన ఒక కొబ్బరికాయను పెట్టండి. వినాయకుడి విగ్రహ స్థాపన. ముందుగా విగ్రహం ఉంచాల్సిన పీటను శుభ్రం చేసి దానిపై అక్షింతలు చల్లండి. వినాయకుడి విగ్రహాన్ని పీటపై ప్రతిష్ఠించండి. ఆ తర్వాత వినాయకుడికి పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర లేదా శుభ్రమైన నీటితో అభిషేకం చేయండి. 4. షోడశోపచార పూజ. షోడశోపచార పూజ అంటే 16 రకాల పూజా విధానాలతో గణపతిని పూజించడం. ధ్యానం. వినాయకుడిని మనసులో తలచుకుని ధ్యానం చేయండి. ఆవాహనం. వినాయకుడిని పూజలోకి ఆహ్వానించండి. ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం. వినాయకుడికి ఆసనం సమర్పించి పాదాలు కడిగి అర్ఘ్యం, ఆచమనీయం సమర్పించండి. స్నానం, వస్త్రం, యజ్ఞోపవితం. విగ్రహానికి స్నానం చేయించి కొత్త వస్త్రం లేదా జంధ్యం సమర్పించండి. గంధం, పుష్పాలు, గంధం, పువ్వులు, అగర్బత్తీలు సమర్పించండి. పత్రి పూజ. 21 రకాల పత్రులతో వినాయకుడికి పూజ చేయండి. ప్రతి పత్రి సమర్పించేటప్పుడు మంత్రం చదవండి. ఉదాహరణకు గరిక సమర్పించేటప్పుడు ఓం గజాననాయ నమః గరికపత్రం పూజయామి అని చదవండి. అష్టోత్తర శతనామావళి పూజ. శ్రీ గణేశ అష్టోత్తర శతనామావళి చదువుతూ ప్రతి నామానికి అక్షింతలు లేదా కుంకుమతో పూజ చేయండి. ఇది వినాయకుడి 108 నామాలతో కూడిన పూజ. నైవేద్య సమర్పణ. వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్లు, కుడుములు, లడ్డూలు, పాయసం మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించండి. హారతి. కర్పూరంతో హారతి వెలిగించి గణపతికి హారతినివ్వండి. శుక్లాంబరధరం విష్ణుం వంటి శ్లోకాలు చదువుతూ పూజను ముగించండి. ఉద్వాసన. చివరగా వినాయకుడికి నమస్కరించి క్షమాపణ వేడుకుని పూజలో ఏవైనా తప్పులు ఉంటే క్షమించమని కోరండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్కృతం తు మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అని చదవండి. ఈ విధంగా వినాయక చవితి పూజను భక్తి శ్రద్ధలతో జరిపితే ఆ విఘ్ననాయకుడి ఆశీస్సులు లభిస్తాయి. వినాయకుడికి అనేక రూపాలు, పేర్లు ఉన్నాయి. భారతదేశంలో ఆయనకు అంకితం చేసిన దేవాలయాలు, ప్రత్యేక స్థలాలు కూడా ఎన్నో ఉన్నాయి. వినాయకుడి కొన్ని ముఖ్యమైన రూపాలు మరియు ప్రత్యేక స్థలాల వివరాలు ఇక్కడ ఉన్నాయి.
వినాయకుడి వివిధ రూపాలు. వినాయకుడు తన భక్తులకు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. ఒక్కో రూపానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. బాలగణపతి. ఈ రూపంలో వినాయకుడు చిన్నపిల్లవాడిలా ఉంటారు. ఈయనకు 4 చేతులు ఉంటాయి. అందులో ఒకటి అరటిపండు, మామిడిపండు, చెరుకు, లడ్డు పట్టుకుని ఉంటారు. ఈ రూపం ఆనందానికి, అమాయకత్వానికి ప్రతీక. హేరంబ గణపతి. ఈ రూపంలో వినాయకుడికి 5 తలలు ఉంటాయి. ఈయన తన వాహనమైన సింహంపై ఆసీనులే ఉంటారు. ఈ రూపం భయాన్ని దూరం చేసి ధైర్యాన్ని ఇస్తుంది. ఈయనకు 10 చేతులు ఉంటాయి. లక్ష్మీ గణపతి. ఈయన రూపంలో లక్ష్మీదేవి వినాయకుడి ఒడిలో కూర్చుని ఉంటారు. ఈ రూపం సంపద, అదృష్టం, శ్రేయస్సును సూచిస్తుంది. మహాగణపతి. ఈయన అత్యంత శక్తివంతమైన రూపం. ఈయనకు 10 చేతులు, 3 కళ్ళు ఉంటాయి. ఈయన తన భార్యలను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఉంటారు. ఏకదంత గణపతి. ఈ రూపంలో వినాయకుడికి ఒక్కదంతం మాత్రమే ఉంటుంది. ఇది జ్ఞానానికి, ధ్యానానికి ప్రతీక. వరాహ గణపతి. ఈయన ఒక ప్రత్యేకమైన రూపం. ఈ రూపంలో ఆయన భూమిపై ఉన్న విఘ్నాలని తొలగిస్తారు. గణపతి పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఆయనను విఘ్ననాయకుడు అని పిలుస్తారు. అంటే అడ్డంకులను తొలగించేవాడు అని అర్థం. అందుకే ఏ కొత్త పనిని ప్రారంభించినా, అది చిన్నదైనా పెద్దదైనా ముందుగా గణపతిని పూజిస్తారు. గణపతి పూజ ప్రాముఖ్యతకు కొన్ని ప్రధాన కారణాలు ఇక్కడ ఉన్నాయి. ఆటంకాలను తొలగించడం. గణపతిని పూజించడం వల్ల ఆ పనిలో ఎదురయ్యే అడ్డంకులు, విఘ్నాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. గణేశుడు విఘ్నాలకు అధిపతి కాబట్టి ఆయన్ని ప్రార్థిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. బుద్ధి, వివేకం. గణపతి జ్ఞానానికి, బుద్ధికి ప్రతీక. అందుకే విద్యార్థులు, మేధావులు, కళాకారులు ఆయన్ని పూజిస్తారు. గణపతి పూజ చేయడం వల్ల జ్ఞానం, వివేకం, ఏకాగ్రత పెరుగుతాయని నమ్మకం. ఈయనను బుద్ధిప్రదాత అని కూడా పిలుస్తారు. శ్రేయస్సు, అదృష్టం. గణపతిని శ్రేయస్సు, అదృష్టం మరియు సంపదకు చిహ్నంగా భావిస్తారు. లక్ష్మీదేవితో కలిసి లక్ష్మీ గణపతి రూపంలో ఈయనను పూజిస్తారు. అందుకే వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు లేదా ఏవైనా ముఖ్యమైన ఆర్థిక కార్యకలాపాలు చేసేటప్పుడు గణపతి పూజ తప్పనిసరి. తల్లిదండ్రుల పట్ల గౌరవం. గణపతి తన తల్లిదండ్రులైన శివపార్వతులకు ఎంతగానో గౌరవం ఇచ్చారు. ప్రపంచ ప్రదక్షిణ కథలో ప్రపంచమంతా చుట్టిరావడానికి బదులు తన తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి జ్ఞాన ఫలాన్ని పొందడం ఆయన వినయానికి, తెలివితేటలకు నిదర్శనం. ఇది తల్లిదండ్రులను గౌరవించాలని, వారి ఆశీస్సులు ముఖ్యమని తెలియజేస్తుంది. అంకితభావం, ఏకాగ్రత.
గణపతి మహాభారత రచనలో వ్యాసుడికి లేఖకుడిగా వ్యవహరించిన కథ ఆయన ఏకాగ్రతకు, అంకితభావానికి గొప్ప ఉదాహరణ. ఏ పనినైనా మధ్యలో ఆపకుండా పూర్తి చేయాలని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అందుకే ఏదైనా ప్రాజెక్ట్ లేదా పనిని మొదలుపెట్టే ముందు గణపతి పూజ చేస్తారు. ఈ విధంగా గణపతి పూజ కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, అది జీవితంలో విజయం సాధించడానికి కావలసిన జ్ఞానం, వివేకం, అంకితభావం మరియు వినయాన్ని సూచిస్తుంది. భక్తులారా, వినాయకుడి మహిమ, ఆయన చరిత్ర మన హృదయాలను ఎప్పటికీ ప్రకాశింపజేస్తుంది. ప్రతి శుభకార్యంలో ఆయన ఆశీర్వాదమే విజయానికి మూలం. అందుకే మనం ప్రతిరోజు ఆయనను జపిస్తూ ఆయన కృపతో ముందుకు సాగాలి. ఈరోజు మీరు విన్న వినాయక చరిత్ర భాగం మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోకు లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు భక్తి సందేశాలను మరిన్ని తెలుసుకోవడానికి మాతో